రోడ్లు బాగుంటేనే నగరం అభివృద్ధి చెందుతుందని, అద్భుతమైన అందమైన చిత్తూరు కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ప్రజలకు పిలుపునిచ్చారు. చిత్తూరు జిల్లా collector Sumit Kumar, D C C B chairman Amasa Rajasekhar Reddy, mayor S Amuda, CHUDA chairperson Katari Hemalatha తదితరులతో కలిసి నగరంలోని కొంగారెడ్డిపల్లి, Palamaneru రోడ్ల విస్తరణ పనులకు భూమి పూజ చేశారు. ఉదయం కొంగారెడ్డిపల్లిలో డీసీసీబీ బ్యాంక్ ప్రహరీ నిర్మాణానికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోడ్డు విస్తరణ కోసం అడిగిన వెంటనే బ్యాంకు స్థలాన్ని కొంత ఇవ్వడమే కాకుండా ప్రహరీని లోపల వైపు సొంత నిధులతో నిర్మించుకునేందుకు అంగీకరించిన డీసీసీబీ చైర్మన్ అమాస రాజశేఖర రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. రోడ్డు విస్తరణంగా ఉంటే నగరం అభివృద్ధి చెందుతుందని, నగరం అభివృద్ధి చెందితే ప్రజల అభివృద్ధి చెందుతారని ఎమ్మెల్యే తెలిపారు. మధ్యాహ్నం Palamaneru రోడ్డు విస్తరణ పనులను పశు వైద్యశాల ఆవరణం, పోలీస్ స్టేషన్ వద్ద, కర్నల్ కళాశాల ఆవరణంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్తో కలిసి పూజలు చేసి పనులు ప్రారంభించారు. దర్గా సర్కిల్ నుంచి ఇరువారం వరకు మాస్టర్ ప్లాన్ ప్రకారం వంద అడుగుల రోడ్డు విస్తరించి అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ఈ అభివృద్ధి పనులకు ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు. అనంతరం ఇరువారం దర్గా సర్కిల్ వద్ద పశు వైద్యశాల, రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణాలను పరిశీలించి రోడ్డు విస్తీర్ణకు అవసరమైన స్థలాన్ని గుర్తించారు. ప్రభుత్వ స్థలాలలో రోడ్డుకు అవసరమైన స్థలాన్ని తీసుకుని ప్రహరీల నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బిఎన్ నరసింహులు, తదేపా పరిశీలకులు సునీల్ కుమార్, నాయకులు సురేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.